ఆగష్టు 17 యోహాను సువార్త 15వ అధ్యాయము 1 నుండి 9 వచనములు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు అని మన ప్రభువు ప్రకటించాడు. క్రైస్తవ అభ్యాసంలో ఫలించడం దేవునికి మహిమను తేవడమే గాక మనం నిజంగా క్రీస్తు శిష్యులమనే గొప్ప రుజువు మన సొంత హృదయాలకు అందిస్తుందనేది ఈ వాగ్దానం యొక్క భావంగా కనబడుతుంది. క్రీస్తులోని మన సొంత ఆసక్తి పట్ల నిశ్చయత మరియు ఫలితంగా మన నిత్యత్వ భద్రత అనేవి విశ్వాసంలో ఉన్నతమైన ఆధిక్యతలు. ఎల్లప్పుడూ అనుమానించి భయపడడం దుర్లభమైన పని. ముఖ్యమైన విషయాల్లో అనిశ్చితి, మరి ముఖ్యంగా మన ఆత్మకు సంబంధించిన విషయాల్లో అనిశ్చితిని మించిన మరో దౌర్భాగ్యం లేదు. నిశ్చయతను పొందుకునే గొప్ప విషయాలను ఇప్పుడు మన ముందున్న క్రీస్తు మాటలను నిశితంగా అధ్యయనం చేయాలి. అతడు తన జీవితంలో, తన అలవాట్లలో, తన ఆవేశంలో, తన మాటల్లో, తన పనుల్లో అధికంగా ఫలించడానికి ప్రయాసపడాలి. ఇలా చేస్తే అతడు తన హృదయంలో ఆత్మసాక్ష్యాన్ని అనుభూతి చెందుతూ నిజమైన ద్రాక్షవల్లికి సజీవమైన తీగెను అనే గొప్ప రుజువును ఇస్తాడు. అతడు దేవుని బిడ్డను అని తన సొంత ఆత్మలో అంతర్గత నిరూపణను కలిగి ఉంటాడు. అతడు విభేదించలేని బహిర్గత రుజువును లోకానికి అందిస్తాడు. చాలామంది క్రైస్తవులు తమ విశ్వాస జీవితంలో కొంత ఆదరణనే కలిగి ఉంటూ పరలోక మార్గంలో భయంతో, అనుమానంతో ఎందుకు ఉంటారో మనకు తెలుసా? ఈ ప్రశ్నకు జవాబు, పరిష్కారం ఇప్పుడు మనం గమనిస్తున్న ప్రభు మాటల్లో దొరుకుతుంది. మనుష్యులు కొంచెం క్రైస్తవ్యంతో, కొంచెం ఆత్మఫలంతో తృప్తిపడి మారు మనసు విధానాల్లో పవిత్రంగా ఉండడానికి ప్రయాసపడరు. వారు కొంచెం శాంతిని, కొంచెం నిరీక్షణను అనుభవిస్తూ కొంచెం రుజువునే చూపిస్తే వారు దానికి విభ్రాంతి చెందకూడదు. దేవుడు సంతోషాన్ని, పరిశుద్ధతను జతకలిపాడు. దేవుడు కలిపిన దాన్ని మనం వేరు చేయాలని భావించకూడదు. త్రిత్వంలోని ఒక నిత్యుడైన వ్యక్తి మరో వ్యక్తి పట్ల కలిగి ఉన్న భావం మనం అర్థం చేసుకోలేని అంశం. అయినా తన్ను నమ్మిన వారి పట్ల క్రీస్తుకున్న ప్రేమ అలాంటిదే. అది మనిషి ఎన్నడూ పూర్తిగా గ్రహించలేని జ్ఞానాన్ని మించిన విశాలమైన, లోతైన, గాఢమైన, అపరిమితమైన ప్రేమ. 9వ వచనం ధ్యానం కోసం. నిజమైన పవిత్రత కొంచెమే ఉన్న చోట నిజమైన సంతోషం కొంచెమే ఉంటుంది.